Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా దేవుని నామమున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానమును అందుకొని ముందుకెళ్దామండి. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనమును ఈరోజు దేవుడు మనకు వాక్యముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అని ఈ వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అంటే ఈ చదవబడిన వాక్యములో ఏం తెలియపరుస్తుందండి మనకు? వాక్యం విన్న ఎవరైనా చెప్పేయగలరు. ఏంటిదనంటే ఏదైతే ఉందో అది ఉంది అని తెలియచేయబడుతుంది. కాబట్టి ఇక్కడ అడిగి చెప్పింది ఎవరు, అడిగింది ఎవరు, అడిగిన తర్వాత చేసింది ఎవరు, ఏం చేశారు అని అన్నది దేవుడి వాక్యంతో మనకు వివరించబోతున్నాడు ఈ వాగ్దానములో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ దగ్గర ఏముందో, ఈ రోజుకు కావాల్సిన ఆహారానికి కావాల్సిన గింజలు మాత్రమే ఉన్నాయేమో, లేక ఈరోజు నీ అవసరాలు తీరడానికి కావలసినటువంటి దారి తెన్ను తెలియకుండా నిలిచి ఉన్నావేమో, లేక నీ పిల్లల స్కూల్ ఫీజులనో, ఇంటి విషయాలు, కరెంటు బిల్లు, అప్పుల విషయమో, ఆర్థిక ఇబ్బందులు ఏదైనా ఉండవచ్చు. ఈ నా దగ్గర నా దగ్గర అయితే ఏమీ లేదు ప్రభా, ఈ కొంచెమే ఉంది, నేనేం చేయగలను, దీంతో నేను ఎలా నా అవసరాన్ని తీర్చుకోగలను, నేను అనుకున్నవన్నీ జరగాలంటే ఉన్నది సరిపోదు అని చెప్పి మీరు ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే కృంగిపోతున్నారో అట్టి మనకు దేవుడు జవాబిస్తున్నాడు ఈరోజు వాక్యముగా. ఏమంటున్నాడు ఆయన అని అంటే, ఇచ్చిన వాక్యం మా వాక్యం ఏమై ఉందనంటే, ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. మరేమీయు, ఈ వాక్యంలో గమనిద్దాం, మరేమీయు లేదు అంటే ఉన్నది మాత్రమే ఉంది, మరేమీయు లేదు అంటే అవసరమైనది కొంచెమే ఉంది, దాని తర్వాత అనవసరమైనది కూడా ఇంకేది లేదు అనని వాళ్ళ పరిస్థితిని బట్టి చెప్పడం జరుగుతుంది ఈ వాక్యంలో. ఈ వాక్యంలో ఉన్న మర్మం అది. కాబట్టి అందుకు ఏమంటున్నాడు ఆయన, మన యొద్ద, ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలు తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. ఏముంది? ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే. సహోదరి భయపడకు ప్రభ, కొంచెమే ఉన్నది ప్రభ, దాన్ని నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఇటు నా అవసరం తీరదు, నా అవసరాలు తీర్చబడవు, నాకు సమృద్ధి లేదు, నేనేం చేయాలి? సమస్యలు చూస్తే చాలా ఉన్నాయి, కానీ ఈ సమస్యలు నేను బయటికి వచ్చే విడుదల మార్గం నాకు కనిపించట్లేదని బాధపడుతున్నావా? ఒక విషయం గమనించిపోతు గమనించు సహోదరి, దేవుడు అంటున్నాడు, ఏలియా ప్రవక్తను దేవుడు పిలిచినప్పుడు భూమి మీదకి కరువు రాబోతుందని అన్న సమయంలో వర్షం పడదని మూడున్నర సంవత్సరాలు ఏలియాను పిలిచి నువ్వు వెళ్ళి కెరీతు వాగు దగ్గర ఉండు అని దేవుడు మాటగా సెలవిస్తాడు. వెంటనే ఏలియా వెళ్ళిపోయి కేరి కెరీతు వాగు దగ్గర ఉంటాడు. ఇప్పుడు దేవుడు చెప్పి పంపించిన తర్వాత పంపించిన వ్యక్తికి ఉన్న అవసరాలన్నీ ఎవరు చూసుకోవాలండి? బాధ్యత కలిగిన ఎవరైతే పంపించారో వాళ్ళు మాత్రమే చూసుకోవాలి. ఏలియా ప్రవక్త అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు పంపించాడు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నీటి ఏటి నీళ్లు తాగుతూ అక్కడ ఉండి రోజు దేవుడు ఏం చేసేవాడండి? కాకోలముల చేత ఆహారాన్ని పంపించాడు. ఏలియా దగ్గర ఏముంది అప్పుడు? ఈరోజు నీ దగ్గరైనా అంతో కొంత ఇంతో ఏదైనా ఉందేమో. ఆనాడు ఏలియా దగ్గర ఏమీ లేదు. కానీ పిలిచిన దేవుడు నమ్మదగినవాడు కనుక ఏలియాకు సహాయం చేశాడు. వెంటనే కాకోలంల చేత ఆహారం ఇచ్చి కొంచెం రొట్టెలు మాంసము ఆహారాన్ని దేవుడు పంపించి చూసుకోలేదా? మరి ఎందుకు సహోదరి కృంగిపోతున్నావు? ఎందుకయ్యా బాధపడుతున్నావు? బ్రదర్ కృంగిపోకండి, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నా. చిన్న సంఘం ఉన్నది, ఆత్మలే లేరు, దేవుడు పిలిచాడు, నమ్మకముగా కొనసాగుతున్నా. కానీ ఇవాళ నా పరిస్థితి చూస్తే బాగాలేదు, అయినా నా దేవుని మీదనే నేను ఆధారపడి ఉన్నా. బాధపడకండి, మీ ప్ర ప్రభువునందు మీ ప్రయత్నము వ్యర్థము కాదు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మీ ప్రయాసం ఎంత ఉన్నా కూడా వ్యర్థము కాని ఆశీర్వాదమును మీరు పొందుకోబోతున్నారు. దయచేసి బాధపడకండి, దేవుడు రోజు సెలవిస్తున్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడు? కొంచెమే ఉందా? కొంచెము పిండి కొంచెము నూనెను దేవుడు కరువు కాలం అంతా పోషణార్థముగా సమృద్ధిగా దీవించలేదా అండి? సారెపతు విధవరాలు ఇంటిలో నిన్ను పిలిచిన దేవుడు కూడా నమ్మదగిన దేవుడు. భూమి మీదికి నిన్ను నడిపించిన వానికి నీ పట్ల బాధ్యత లేదా? నీ గురించి నీకు అన్నీ ఇవ్వాలి అని అన్న ఆలోచన లేదా? ఉంది. కానీ నువ్వు గ్రహించాలి అంటే ఆ విశ్వాసములో నీ పరిస్థితి కంటే కూడా నువ్వు దేవుని మీద ఆధారపడితే, నీ విశ్వాసములో దేవుని దగ్గర నువ్వు అడగగలిగితే, కనిపెట్టగలిగితే, పొందుకోగలిగితే ఐదే రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారముగా మార్చబడి మిగిలినవి పన్నెండు గంపల ఆశీర్వాదముగా దీవించబడిందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంపించబడ్డ పంచబడినప్పుడు నీ దగ్గర ఎంత ఉందో ఏం లేదో నిన్ను చూస్తున్న దేవుడు బాధ్యత కలిగిన నీ పరలోక తండ్రి నిన్ను పోషించడా? నిన్ను ఆశీర్వదించడా? ఎన్ని గంపల ఆశీర్వాదము నా కొరకు మిగులుస్తున్నావయ్యా ఈ కొంచెము దానిలో నా అడగగలిగిన విశ్వాసం నీకుంటే ఖచ్చితముగా నీ గొప్ప కార్యములో దేవుడు నిన్ను సాక్షిగా నిలబెట్టుకొనబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, ఏ విషయానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇటు కృప వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.